హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Married, unmarried, female, male, female, married, unmarried, extra relations, lovers, secret crush and silent treatment ఇస్తున్నా, మీ పర్సన్ మాట్లాడకపోయినా సైలెంట్గా ఉంటున్నా, బ్లాకులు చేసుకున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమైనా త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, వాళ్ళకు ఒక క్లారిటీ కావాలి లేదా క్లారిటీ వచ్చి ఉండాలి. సో క్లారిటీ కావాలనుకుంటున్నారా, మీ విషయంలో క్లారిటీ వచ్చిందా, మీతో అయితే కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీ మీద హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు కాబట్టి సో ఈ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేయడం కానీ, మెసేజ్ చేయడం కానీ, కాల్ చేయడం కానీ, మళ్ళీ మాట్లాడడానికి ట్రై చేయడం కానీ చేయొచ్చు. ఛాన్సెస్ ఉన్నాయి. త్వరలో ఈ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చూద్దాం. క్లారిటీ డెఫినెట్లీ కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారండి వీళ్ళు, కమ్యూనికేట్ చేస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని స్పై కూడా చేస్తూ ఉండి ఉండొచ్చు. అంటే మీ డీపీ చూడటము, మీ స్టేటస్ చూడటము, మీ నెంబర్కి మెసేజ్ కాల్ ఇవ్వడం, మెసేజ్ చేయడం. అంటే కొంతమంది అయితే మిమ్మల్ని బ్లాక్లో పెట్టుంటే వాళ్ళు మీ స్టేటస్ అయితే చూడటానికి కుదరదు, బట్ మీ నెంబర్నైనా స్పై చేయొచ్చు. మీరు ఎదురుగా కనపడినప్పుడు, మీరు ఎక్కడైనా కనిపించినప్పుడు వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం, మీ గురించి ఆలోచించడం, మీ విషయంలో అబ్జర్వ్ చేయడం అండ్ మీ నెంబర్ని బ్లాక్లు అన్బ్లాక్ చేయడం అండ్ మళ్ళీ మీ విషయంలో ఏంటంటే మీ నెంబర్ని చూడటం, కాల్ చేయాలనుకోవడం, చేయలేకపోవడం, ఈ విధంగా సమ్ ఏదైనా ఈ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. మీతో మాట్లాడాలనిపిస్తుంది. సో మాట్లాడాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ కలుగుతుంది కాబట్టి సో మాట్లాడలేకపోతున్నారు, కానీ మాట్లాడాలనిపిస్తుంది వాళ్ళకి, సైలెంట్గా ఉంటున్నారు. సో వచ్చిన చిక్కంతా ఇదే, వాళ్ళకి మాట్లాడాలనిపిస్తుంది, మాట్లాడాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ సైలెంట్గా ఉంటున్నారు. అంటే లోపల వాళ్ళ మనసులో ప్రేమ అనేది ఉంది. అండ్ ఇది చూస్తున్న వాళ్ళలో కొంతమంది thirty above, forty above, fifty above వాళ్ళు కూడా చూస్తున్నారు. అండ్ కొంతమంది ఇంకా ఎంగేజ్ వాళ్ళు ఉన్నారు, కానీ కొంతమంది ఎక్కువగా కొంతమంది అయితే thirty five, thirty, forty, fifty above వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ వీళ్ళు మనసులో ప్రేమని దాచుకుంటారు, పైకి అనేది చూపించకుండా ఉంటారనమాట.
అంటే ఇష్టం అనేది ఉంటుంది. ఇంకోటి కంట్రోల్ కూడా చేస్తుంటారండి వీళ్ళు, మిమ్మల్ని కంట్రోల్ కూడా చేస్తారు, చాలా కంట్రోల్లో పెడతారు మిమ్మల్ని. అంటే వాళ్ళు చెప్పినప్పుడే కాల్ చేయాలి, వాళ్ళు చెప్పినప్పుడే మాట్లాడాలి, వాళ్ళు చెప్పినప్పుడే చాట్ చేయాలి, అండ్ వాళ్ళు చెప్పినప్పుడే కలవాలి. ఎక్కువగా కంట్రోల్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని. ఎందుకంటే వీళ్ళకి వీళ్ళు ఎవరి కంట్రోల్లో ఉండడం వాళ్ళకి నచ్చదు. ఈగో, యాటిట్యూడ్ వీళ్ళకి నచ్చదు అనమాట. ఎవరి కంట్రోల్లో ఉండడం కూడా వీళ్ళకి నచ్చదు. వీళ్ళు ఏంటంటే మంచి మనసే, మంచిదే, బాధ్యతగా ఉంటారు. మీ మీ రిలేషన్ని వాళ్ళు సీరియస్గా తీసుకోవాలంటారు. అంటే మిమ్మల్ని సీరియస్గా అనుకుంటారు. మీ మీరు వాళ్ళకి ఇష్టం ఉంది అండ్ వాళ్ళ ఇష్టంలో పాజిటివ్గానే అనుకుంటున్నారు, అంటే హానెస్ట్గానే ఉన్నారు. చెప్పాలంటే నిజమైన ప్రేమే, కానీ కంట్రోల్ చేసే తత్వం ఉంది. వాళ్ళ నిజమైన ప్రేమ అయినప్పటికీ కూడా కంట్రోల్ చేస్తారు, కొంచెం సైలెంట్గా ఉంటారు. అలాంటప్పుడు మీకు కొంచెం ఇరిటేటింగ్గా అనిపిస్తుంది వీళ్ళ బిహేవియర్. కానీ వీళ్ళకి ఒక హోప్ ఉంది. వీళ్ళకి ఏంటంటే ఈ సపరేషన్లో, ఈ ఈ నో కాంటాక్ట్లో మీకు దూరంగా ఉన్న టైంలో వాళ్ళకి ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఎప్పటికైనా మేము కలుస్తాం, మళ్ళీ మేము కలిసి హ్యాపీగా ఉంటాం, మళ్ళీ మేము కలుస్తామనే నమ్మకం మీ పర్సన్కి మీతో మళ్ళీ కలుస్తామనే నమ్మకం ఉంది. పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీకు దూరంగా ఉన్నా కూడా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. కానీ చాలా పేషెన్స్గా ఉన్నారండి, చాలా పేషెన్స్గా ఉన్నారు. మీరు వాళ్ళకి స్పెషల్ పర్సన్ లాగా ఉన్నారు వాళ్ళ మనసులో. మీకు మీ పర్సన్ ఇంకా మనం కలవద్దు, మనం విడిపోదాం, నీతో నేను రాను, నీతో నేను ఉండను, నువ్వు నాకొద్దు, నీ మీద నమ్మకం లేదు, ఇలాంటి గొడవలు వచ్చి మీ మధ్య దూరం పెరిగితే కనుక చాలా వరకు కొంతమందిలో మార్పు వస్తుంది. కొంతమంది ఇంకా అలాగే ఆ మూడ్లో ఉండి ఉంటే కొంతమందిలో మాత్రం మార్పు అనేది వస్తుందన్నమాట. సో అందుకే వాళ్ళు ఏంటంటే అలా అన్న వాళ్ళలో కూడా మార్పు అనేది వస్తుంది. చిన్నగా మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు, మీతో కలిసిన బాండింగ్ గుర్తొస్తుంది. అంటే వాళ్ళు మీతో ఫిజికల్గా ఉన్నప్పుడు కానీ ఫిజికల్గా మాట్లాడినప్పుడు కానీ వాళ్ళు ఏంటంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు మీతో ఉండడాన్ని. అందుకే వాళ్ళు ఏంటంటే మీతో ఉండాలి అని అనుకుంటున్నారు. అంటే మీతో ఫిజికల్గా దగ్గరగా ఉన్నప్పుడు వాళ్ళకి చాలా హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో అది వాళ్ళకి బాగా నచ్చుతుంది, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు మీతో ఉండే విధానాన్ని. అందుకే వాళ్ళు మళ్ళీ కోరుకుంటున్నారు, వాళ్ళకి మళ్ళీ కలవాలి అనిపిస్తుంది మీతో. కానీ ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. కానీ డిసిషన్ అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి, బట్ కొంచెం టైం తీసుకుంటున్నారు. అంటే ఎప్పుడు కలవాలి ఏంటి అనేది కొంచెం టైం తీసుకుంటున్నారు. మీరు లేకపోవడం వల్ల వాళ్ళు బాధపడుతున్నారు, బట్ ఆ బాధను కూడా చూపించరు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు మీకు. కానీ వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉండొచ్చు, కానీ వాళ్ళు వర్క్ చేసుకుంటున్నప్పుడు కూడా మీ విషయంలో ఆలోచిస్తున్నారు, మీ గురించి చూస్తున్నారు, మీ మీ అంటే మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. అండ్ వాళ్ళ వర్క్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నప్పటికీ కూడా మీ విషయంలో వాళ్ళు ఫీల్ అవుతున్నారు. డెఫినెట్లీ మీరు లేని లోటు అయితే వాళ్ళకి ఉంది. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, చాలా ప్యాషన్గా ఉన్నారు.
థర్డ్ పార్టీ సిచ్యువేషన్, మూడో వ్యక్తుల గురించి కానీ మూడో విషయాల గురించి కానీ మీకు మీ పర్సన్కి గొడవలు జరిగి ఉండొచ్చు. ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ అదర్ మూడో వ్యక్తి ఎవరైనా సరే ఆ మూడో వ్యక్తుల గురించి మీరు గొడవ పడడం, ఆ మూడో వ్యక్తులు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి మీరు గొడవలు పడేలా చేయడం, ఫ్యామిలీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంటు, ఈ విధంగా గొడవలు జరిగాయి. ఇంకా మీ పర్సన్కి ఏంటంటే మీ లైఫ్లోకి రావడానికి కొన్ని డౌట్లు, కొన్ని అనుమానాలు, కొన్ని భయాలు. మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే కొంచెం డౌట్ పడుతున్నారు, భయపడుతున్నారు, అనుమాన పడుతున్నారు. లేకపోతే ఇంకోటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ ఫ్యామిలీ కంట్రోల్లో కానీ మీ దగ్గరికి రాలేకపోతున్నారు. మూడో వ్యక్తుల ద్వారా మీ దగ్గరికి రాలేకపోతున్నారు. అంటే మీ మధ్య ఉన్న గొడవలు జరిగిన వాటి వల్ల కూడా మీ దగ్గరికి రాలేకపోతున్నారు. సో ఇవన్నీ కొంచెం డేస్ గడిచే కొద్దీ వాళ్ళలో చేంజెస్ వస్తాయి, మార్పు వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్రెస్ట్ అనేది ఉంది కాబట్టి ఇంకొంచెం వాళ్ళు మర్చిపోలేకపోతే కనుక వాళ్ళకి మీరు లేని లోటు తెలుస్తుంది, వాళ్ళకి మీరు మీ వాళ్ళకి బాధ అనిపిస్తుంది, మీరు లేకపోవడం వల్ల వాళ్ళకి బాధ అనిపిస్తుంది. మీతో ఎంజాయ్ చేసిన రోజులు వాళ్ళకి గుర్తొస్తున్నాయి. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, పెళ్లి చూపులు ఆ విధంగా కూడా కనిపిస్తుంది. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, డెఫినెట్లీ తీసుకుంటారు. ఇక్కడ కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా, మీ పర్సన్ గొడవ పడినప్పుడల్లా మీ దగ్గర నుంచి వెళ్ళిపోయి మళ్ళీ చాలా టైం తీసుకొని మళ్ళీ వస్తారనమాట. అంటే గొడవ పడినప్పుడల్లా మీకు దూరంగా వెళ్ళిపోయి మళ్ళీ కొన్ని డేస్కో వీక్స్కో నెలలకో వస్తారు. అండ్ కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, me person రావడమే నెలలకి వారానికో కొన్ని రోజులకు ఒకసారో వస్తూ ఉంటారు మీ దగ్గరికి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, ఒక్కోసారి బాగుంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు, చెప్పా పెట్టకుండా వెళ్తారు, మళ్ళీ వస్తారు. ఆ విధంగా ఈ పర్సన్ బిహేవియర్ ఉంటుంది. సో మళ్ళీ సడన్గా యాక్షన్ అనేది తీసుకుంటారు. సడన్ యాక్షన్ ఉంది ఈ పర్సన్లో, సడన్ యాక్షన్ ఉంది. సడన్గా మీరు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తానన్నమాట. ఎప్పుడు ఇంతే ఈ పర్సన్ మీరు ఎప్పుడు గుర్తొస్తే అంటే వీళ్ళు దూరంగా ఉన్నప్పుడు ఉంటారు, సడన్గా మీరు ఓవర్గా వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు ఏంటంటే ఇంకా సడన్గా ఎప్పుడైతే మీ వైపు అనిపిస్తుందో అప్పుడు సడన్గా మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు కూడా ఏంటంటే కొంచెం భయాల వల్ల, కొంచెం డిస్టర్బెన్స్ వల్ల ఆగుతున్నారు. మీరు అనేది వాళ్ళకి గుర్తొస్తున్నారు, మీ మీద ఇంట్రెస్ట్ అనేది ఉంది. ఆ ఇంట్రెస్ట్, ఆ ప్యాషన్ అనేది బాగా ఇంకా పెరిగినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళంతటా వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. డైరెక్ట్ మీట్ అవ్వడం లేదా కాల్ మెసేజ్ చేయడం, అన్బ్లాక్ చేయడం చేస్తారు. ఓకేనా? సో యాక్షన్ కూడా కనిపిస్తుంది, వీళ్ళు యాక్షన్ కూడా తీసుకుంటారు ఫర్దర్గా. కొంచెం టైం తీసుకోవచ్చు కానీ యాక్షన్ మాత్రం తీసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. చెప్పాను కదా, కాల్ ఆర్ మెసేజ్ మంచి మీ పర్సనే డైరెక్ట్గా వచ్చే అవకాశం కూడా ఉంది. ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
మీ ఎనర్జీ చెక్ చేద్దాము. మీ కరెంట్ ఫీలింగ్స్. మీరు చాలా డిప్రెషన్ అండ్ బాధలో ఉన్నారు, చాలా డల్ అయిపోతున్నారు. కొంతమంది అయితే ఏడుస్తున్నారు, డల్ అయిపోతున్నారు, ఏదో కోల్పోయిన బాధ, ఎప్పుడు కూడా ఒక కోల్పోయిన బాధలో ఉంటున్నారు, మనశ్శాంతి లేక బాధపడుతున్నారు అనమాట. అంటే డిప్రెషన్ అంటారు కదా, కొంతమంది ఆ డిప్రెషన్ స్టేట్లో కూడా వెళ్తున్నారు. ఆ పర్సన్ గురించి ఆలోచించి దిగులు పట్టడం, మనసు పాడు చేసుకోవడం, ఓవర్ థింకింగ్ చేయడం. కొంతమంది బాధ ఓవర్గా అంటే ఎక్కువగా ఉంది, ఆలోచిస్తున్నారు కొంతమంది, బట్ కొంతమంది చాలా ఎక్కువ బాధపడుతున్నారు. అండ్ చాలా పేషెన్స్తో ఎదురు చూస్తున్నారు. చాలా పేషెన్స్ అండి, మీరు చాలా ఓపిక పట్టారు కొన్ని నెలల నుంచి, కొంతమంది సంవత్సరం కూడా జరిగి ఉండొచ్చు, కొంతమంది ఏళ్ళు, నెలలు, రోజులు గడుస్తున్నాయి. చాలా పేషెన్స్తో చూస్తున్నారు ఈ పర్సన్ మారుతారేమోనని. ఈ పర్సన్కి బాగా కనెక్ట్ అయ్యారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీకు గొడవలు జరిగాయి. అండ్ అందుకే దీని గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఫ్యామిలీ, ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎవరైతే చూస్తున్నారో ఆ కమిట్మెంట్ మీ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళ ఫ్యామిలీని ఎదిరించి మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు. మీరు మూవ్ ఆన్ అయ్యి అవ్వాలనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. ఈ పర్సన్ని మిస్ అవుతున్నారు. కొంతమంది అవ్వడానికి ట్రై చేస్తున్నారు, బట్ కొంతమంది అయితే ఇంకా అవ్వలేకపోతున్నారు. ఇంకా ఈ పర్సనే కావాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్కు మీకు రిలేషన్ కొన్ని ఇయర్స్ నుంచి కూడా ఉండి ఉండొచ్చు, టెన్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఉండి ఉండొచ్చు. మీకు ఇంకా హోప్ ఉంది, మీరు కలుస్తారనే హోప్ మీ పర్సన్కి ఉంది, మీకు ఉంది. మీ పర్సన్ని మీ పర్సన్తో మీరు ఫ్యూచర్ని చూస్తున్నారు, వస్తే ఎంత హ్యాపీగా ఉండాలి. మీ పర్సన్ ఉంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు, చాలా చాలా సంతోషంగా ఉంటారు మీ పర్సన్ ఉంటే. సో చూస్తున్నారు, మీ పర్సన్తోనే మీరు ఫ్యూచర్ని చూస్తున్నారు. మీ పర్సన్ లేకుండా మీరు ఉండలేకపోతున్నారు. మీరు మీ పర్సన్ రారు అని చెప్పినా కూడా మీరు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారు. అంటే వాళ్ళు లేకుండా మీరు ఉండలేరు. మళ్ళీ కలుస్తారనే హోప్ ఉంది, కలవాలనే ఆశ ఉంది, కోరిక ఉంది. మీరు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ పర్సన్తోనే కలిసి లైఫ్ని కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారు. బ్యాలెన్స్ చేసుకుంటున్నారు ఎమోషన్స్ని. మీకు చాలా హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఈ పర్సన్ మీద నిజాయితీ అయిన ప్రేమ ఉంది మీకు. చాలా ఎమోషనల్గా, ఫిజికల్గా కూడా ఈ పర్సన్కి బాగా కనెక్ట్ అయిపోయారు. కొంతమంది అయితే ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది, కొంతమంది అయితే కనెక్షన్ అంటే అంత ఫీలింగ్స్ ఉన్నాయి ఈ పర్సన్ మీద మీకు కనెక్షన్ లేకున్నా ఫీలింగ్స్ ఉన్నాయి, ఓవర్ ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, డీప్గా ఆలోచిస్తున్నారు. ఎక్కువగా రొమాంటిక్ ఫీలింగ్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి మీకు మీ పర్సన్కి మధ్య. ఒకరొకరు డీప్గా థింక్ చేస్తున్నారు, రొమాంటిక్గా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు మీ పర్సన్ ఆ ధ్యాసలోనే ఉంటున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏమవుతుంది ఏంటి అనేది క్లారిటీ లేదు, అర్థం కావట్లేదు. ఈ పర్సన్లో చెడుని కనిపిస్తుంది, మంచి కనిపిస్తుంది. ఈ పర్సన్ అంతకుముందు ప్రేమగా ఉన్నారు, ఇప్పుడేమో కరెక్ట్గా లేరు. అసలు వదిలేయాలా ఈ రిలేషన్ని అనుకుంటున్నారు. కానీ మీ పర్సన్ మారి మీ లైఫ్లోకి వస్తే బాగుండు అనుకుంటున్నారు. అందుకే ప్రస్తుతానికి సైలెంట్గా మీ పర్సన్ కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు.
సో ఇంకా మీ పర్సన్ అయితే మీరు మర్చిపోలేదు అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని మర్చిపోలేదు, మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. సో చూద్దామండి యూనివర్స్ మీకు ఇచ్చే బ్లెస్సింగ్స్ అండ్ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, మీ పర్సన్తో ఫ్యూచర్లో మీకు ఎలా ఉండబోతుంది, మీ పర్సన్కి మీకు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది కూడా చెప్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్ మీ బ్లెస్సింగ్స్. సో చాలామందికి మ్యారీడ్ వాళ్ళకైతే మూడో వ్యక్తుల సహాయంతో మీ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కలుపుకోవాలని చూస్తున్నారు. మూడో వ్యక్తుల సహాయం తీసుకుంటారు ఫ్యూచర్లో, సడన్గా యాక్షన్ తీసుకుంటారు. ఎవరైనా సరే మూడో వ్యక్తుల హెల్ప్ అనేది తీసుకో తీసుకుంటారు. మీ పర్సన్ని మీరు కనెక్ట్ అవ్వడానికి వేరే వాళ్ళ హెల్ప్ తీసుకునే అవకాశం ఉంది. అండ్ సడన్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు, అంటే సడన్గా యాక్షన్ వస్తుంది. ఎంత బాధ అయితే పడ్డారో ఫ్యూచర్లో అంత సంతోషంగా ఉంటారు. ఓవర్గా రొమాన్స్ అనేది రాబోతుంది, ఆనందం అనేది రాబోతుంది ఇక్కడ. సో మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ ఎంజాయ్మెంట్ అనేది వస్తుంది. మీరు ఎదురు చూస్తున్న హ్యాపీనెస్ అనేది రా వస్తుంది. కానీ నిదానంగా రావచ్చు, కొంతమంది ఫాస్ట్గా వస్తుంది, కొంతమంది నిదానంగా రావచ్చు. బట్ హ్యాపీనెస్ అనేది డెఫినెట్లీ వస్తుంది మీ పర్సన్తో. ఇక్కడ కెరీర్ గురించి ఎవరైతే కోరుకుంటున్నారో ఫైనాన్షియల్గా కెరీర్ పరంగా వాళ్ళకు కూడా బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మనీ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి, మనీ బ్లెస్సింగ్స్, జాబ్ బ్లెస్సింగ్స్. ఇక్కడ మనీ పరంగా మీకు జాబ్ రావడం, మనీ మనీ రావడం, ఫైనాన్షియల్గా అభివృద్ధి ఉంది. ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది ఫ్యూచర్లో. ఫైనాన్షియల్గా బ్లెస్సింగ్స్ ఉన్నాయి అండ్ లవ్ పరంగా బ్లెస్సింగ్స్ ఉన్నాయి. రీయూనియన్ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఉంటుంది. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లియర్ కట్గా ఏం జరుగుతుంది ఏంటి అనేది ఆలోచించి నిర్ణయం తీసుకోండి మీ పర్సన్ వచ్చినప్పుడు. సో డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మళ్ళీ కలవబోతున్నారు, కమ్యూనికేషన్ పక్కాగా వస్తుంది. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్. ఇంకా ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అయ్యో మనకు తెలీదు. ఇంకేదైనా డౌట్ ఉంటే మీరు పర్సనల్ రీడింగ్ కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడైతే బ్లెస్సింగ్స్ ఉన్నాయి అండ్ రీయూనియన్ ఉంది అండ్ మీ మీ పర్సన్తో మీకు ఫ్యూచర్లో రొమాన్స్ కూడా రాబోతుంది. వాళ్ళు సడన్గా మీ లైఫ్లోకి కాల్ ఆర్ మెసేజ్ లేదా డైరెక్ట్గా కూడా వస్తారు. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి అండ్ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.